రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మలయాళీల అభివృద్ధికి కాంక్షిస్తూ ఆల్ ఇండియా మలయాళీ అసోసియేషన్ అవతరించిందని సంస్థ అధ్యక్ష కార్యదర్శులు సురేందర్ నాయర్, సురేష్ బాబు వివరించారు. అసోసియేషన్ 3వ వార్షికోత్సవాన్ని హైదరాబాద్లోని ఎంఎంఆర్ గార్డెన్లో ఘనంగా నిర్వహించారు.
హైదరాబాద్లో దాదాపు 5 లక్షల మంది మలయాళీలు ఉన్నారని, వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా అన్ని విధాలుగా సంస్థ నుంచి సహాయ సహకారాలు ఉంటాయన్నారు. గడిచిన 3 సంవత్సరాల నుంచి వైద్య, విద్య, ఉద్యోగ, ఆర్థిక, వ్యాపార రంగంలో పలు సేవా కార్యక్రమాలను చేపట్టామన్నారు. సామాజిక సేవలో భాగంగా తమకు ఎల్లవేళలా సహకారాన్ని అందిస్తున్న భీమా జ్యువెల్స్ను అభినందించారు. పేదవారికి ఇలాంటి ఆపద వచ్చినా తమ సంస్థ ఆదుకుంటామన్నారు. అజంతా థియేటర్స్ ఆర్ట్స్ కేరళ ఆధ్వర్యంలో ప్రదర్శించిన మోజీ నాటకం విశేషంగా ఆకట్టుకుంది.
2021, 20th March, we are inaugurated our All India Malayali Association in Farming. We have 123 families. We are in third anniversary, we are celebrating in Hyderabad. Every year we are conducting this program, charity and poor family. If you have any people to call our charity, we have to do that. For that, you have like that dialysis, anything you want, free of cost, we can do that.
What is the population
Kerala, it is Telangana, you have the 10 lakhs people is it on all Telugu.
in Telangana?
In Telangana.
Telangana.
In Hyderabad.
Telangana.
Telangana, total Telangana.
Hyderabad most probably about 5 lakhs people. 5 lakhs. 5 to 6 lakhs.
మా అసోసియేషన్ది థర్డ్ యానివర్సరీ చాలా విపులీకరంగా ఎంఎంఆర్ గార్డెన్లో చేస్తున్నాం. ఈ పరిపాటితో సంబంధించి కేరళ నుంచి అజంతా థియేటర్స్ది ఒక డ్రామా ప్రోగ్రామ్ ఫస్ట్ టైం హైదరాబాద్ తీసుకొచ్చి మేము మా కేరళ సోదరులు, మా మెంబర్స్కు అందరికీ చూపెడుతున్నాడు. మేము మెయిన్గా మా అసోసియేషన్ ఏమంటే చారిటీ చేయడమే. చారిటీ అంటే అది కేరళ వాళ్ళు కాదు, మన లోకల్ telangana లో ఉన్న వాళ్ళు, తెలుగు ప్రజలు, మా అదర్ స్టేట్ వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మేము ఉచితంగా వాళ్ళకి ఏదైనా సహాయం కావాలంటే మేము చేసిస్తారు. మెయిన్గా చారిటీ చేయడం, దానికోసమే మేము ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసినది. ఇప్పుడు అసోసియేషన్ ప్రోగ్రామ్ జరుగుతున్నాం. దీని తర్వాత కూడా మేము ఒక 2-3 చారిటీ ప్రోగ్రామ్ చేయడానికి ప్లాన్ ఉంది. ఇదే మా ముఖ్యం అసోసియేషన్ ఎయిమ్. Thank you.